హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికి వందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీ ఆత్మీయ జీవితానికి ఉపయోగపడే ఒక అద్భుతమైన దేవుని వాక్యాన్ని మీ మధ్యకు తీసుకుని వచ్చినాను. దేవుని పిల్లారా, ప్రతిరోజు balapariche vakyam ద్వారా మీరు ఎంతగానో ఆత్మీయంగా బలపరచబడుతున్నారని మీరు మాకు తెలియజేస్తున్న అద్భుతమైన సాక్ష్యాలను బట్టి దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాం. ఈరోజు కూడా మంచి వాక్యాన్ని నేను మీ కొరకు తీసుకొని వచ్చినాను. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. యోహాను సువార్త 14వ అధ్యాయం 1వ వచనాన్ని నేను చదువుతాను, మీరు వినండి. మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు, నా యందును విశ్వాసముంచుడి. యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులతో అంటున్న మాట ఇది. యేసుక్రీస్తు ప్రభు తండ్రి యొద్దకు వెళ్ళే సమయం ఆసన్నమైంది. ఆయన వారి శిష్యులను పిలిచి, నేను తండ్రి యొద్దకు వెళ్ళబోతున్నాను, నేను వెళ్ళి మీ కొరకు వేరొక ఆదరణకర్తను తీసుకొని వస్తాను, అతడు వచ్చి మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తాడు, అతను మీకు తోడుగా ఉంటాడు. నా తండ్రి ఇంట అనేక నివాసములు గలవు, నేను వెళ్ళి మీ కొరకు స్థలాన్ని సిద్ధపరుస్తాను, మీ కొరకు స్థలాన్ని సిద్ధపరిచి మరలా వచ్చి నేనుండే స్థలంలో మీరు కూడా ఉండులాగన మిమ్మల్ని మరలా వచ్చి నేను తీసుకొని వెళ్తాను. అప్పటి వరకు మీకు ఒక ఆదరణకర్తను మీ కొరకు పంపిస్తాను, నేను వెళ్ళటం మీకు మంచిది, మీకు ప్రయోజనకరం అని తన శిష్యులతో అంటూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు అంటున్న మాటలకు తన శిష్యులు కలవరపడ్డారు. ఇంతకాలం యేసుక్రీస్తు ప్రభుతో మేమున్నాము, ఇన్ని సంవత్సరాలు ఆయన పక్కనే తిరిగాము, మాకున్న సమస్తాన్ని విడిచిపెట్టుకొని ఆయన కోసమే బ్రతకడానికి ఆయన రాజ్యాన్ని, దేవుని రాజ్యాన్ని యేసుక్రీస్తు ప్రభుతో పాటు కలిసి ఈ భూమి మీద కట్టాలని మేము అనుకుంటే, ఇప్పుడేంటి యేసుక్రీస్తు ప్రభు మమ్మల్ని విడిచిపెట్టేసి వెళ్తా అంటున్నాడు అని చెప్పేసి ఆయన మమ్మల్ని వదిలిపెట్టేసి వెళ్తే మాకు ఇంకా దిక్కెవరు, ఆయన వదిలిపెట్టేసి వెళ్తే మా పరిస్థితి ఏంటి అని ఆలోచించటం ప్రారంభించారండి. ఆయనే గనక లేకపోతే మేమేమైపోవాలి అని కలవరపడుతూ ఉన్నారు. వారు కలవరపడటానికి ఎన్నో కారణాలున్నాయి. వారి యజమానుడు వారిని విడిచి వెళ్ళబోతూ ఉన్నాడు. పేతురు యేసు ఎవరో తెలియదు అని పలకబోతూ ఉన్నాడు. మాత్రమే కాదు, తర్వాత ఏం జరుగుతుందో అనేది వారికి తెలియదు. కానీ వారు ఒక కఠినమైన భయంకరమైన పరిస్థితులను ఎదుర్కొంటారని మాత్రం వారికి అర్థమైంది. వారు కలవరపడుతూ ఉన్న సమయంలో యేసుక్రీస్తు ప్రభు అన్న మాట ఇది, మీ హృదయాలను కలవరపడనివ్వద్దు, దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు కదా, నా యందు కూడా మీరు విశ్వాసం ఉంచండి అని యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులతో చెప్పారండి. ఈరోజు అనేక మంది కలవరంతో వారి దినములు గడుపుతూ ఉన్నారు. అసలు ఎందుకు మనుషులు కలవరపడతారండి? వారు అనుకున్నది వారి జీవితంలో జరగనప్పుడు కలత చెందుతారు. వారు అనుకున్నది జరిగినప్పుడు వారు కంగారు పడుతూ ఉంటారు, కలత చెందుతూ ఉంటారు. అంతేకాదండి, ఏదైనా మనకు తెలియనిది జరగబోతూ ఉంది అని మనకు తెలిసినప్పుడు మనం కంగారు పడుతూ ఉంటాం, కలవరపడుతూ ఉంటాం. మన ప్రియులు మరణించినప్పుడు, భయంకరమైన పరిస్థితులు ఒకదాని వెంట ఒకటి, ఒకదాని వెంట ఒకటి వచ్చి మన మీద పడినప్పుడు కంగారుకు, కలవరానికి మనం గురవుతూ ఉంటాం. తర్వాత ఏం జరుగుతుందో అనేది మనకు అర్థం కానప్పుడు మనం కలవరానికి లోనవుతూ ఉంటాం. యేసుక్రీస్తు ప్రభు శిష్యులు కూడా అలాగే కలవరానికి లోనయ్యారు. ఈరోజు ఈ నా మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, మన జీవితంలో మనం ఎదుర్కొనే చింతలకు, కలవరాలకే, కంగారులకు, మనం పోరాడే ప్రతి ఒక్క పరిస్థితికి పరిష్కారం ఏదైనా ఉందంటే అది దేవుని యందు విశ్వాసం ఉంచటం ఒకటే మార్గం. క్రీస్తునందు మనకున్న ఆ విశ్వాసమే మనల్ని కలవరాల నుంచి, కలతల నుంచి, సందేహాల నుంచి మనలను విడిపించింది. గందరగోళంతో నిండిన ఈ లోకంలో మనం సుఖంగా, సంతోషంగా, మనశ్శాంతిగా జీవించాలంటే దేవుని మీద విశ్వాసం ఉంచటం ఒకటే మార్గం. విశ్వాసం మనలో ఉన్న కలవరాలనే, కలతలనే పారదోలిద్ది. విశ్వాసం మనకు ఒక గొప్ప ధైర్యాన్ని ఇచ్చింది. అందుకని యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు, దేవునిలో విశ్వాసం ఉంచండి. ఈ విశ్వాసం మనలను సిగ్గుపడనివ్వదు, మన కొమ్మును ఎత్తిద్ది. ఈ విశ్వాసం మన పరిస్థితుల్లో మనం ఎలా జీవించాలనేది మనకు సహాయం చేసిద్ది. అవిశ్వాసం పరిస్థితులకు కొట్టుకొని పోయే సాధారణ జీవుల్లాగా మనల్ని మారిస్తే, విశ్వాసం పరిస్థితులకు తట్టుకొని ఏ విధంగా మనం నిలబడగలగాలి అనేది మనకు నేర్పించిద్దండి. విశ్వాసం మనలను నిలబెట్టిద్ది. దేవునిలో విశ్వాసమే మన ప్రతి సమస్యకు పరిష్కారం అన్న సత్యాన్ని మీరు మర్చిపోవద్దు. ఈరోజు ఈ నా మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, ఏ పరిస్థితి నిన్ను కలవరానికి గురి చేసిందో, నీకు మనశ్శాంతి లేకుండా నెమ్మది లేకుండా చేస్తుందో, నిన్ను కలవర పెడుతుందో, నిన్ను తొందర పెడుతుందో, వాటన్నిటికీ సమాధానం ఏదైనా ఉందంటే అది దేవునిలో విశ్వాసం ఉంచటమే. ఆయన యందు విశ్వాసం మనకు బహు ధైర్యాన్ని పుట్టించిద్దండి. కలవరం నీ హృదయపు తలుపు తట్టినప్పుడు ఆ తలుపు దగ్గరికి విశ్వాసాన్ని పంపించు. కలవరం నీకు వేసే ప్రతి ప్రశ్నకు విశ్వాసంతో సమాధానం చెప్పు. ఇప్పటికే జీవితంలో ఎన్నో కలతలకు చోటిచ్చి, కలవరానికి చోటిచ్చి, చచ్చి బ్రతుకుతూ, చితికి బ్రతుకుతూ ఉన్నావేమో, అయితే దేవుని మీద విశ్వాసం ఉంచు. దేవుడు నీ పరిస్థితుల్లో నుంచి నిన్ను విడిపించడానికి సమర్థుడు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మన దేవునికి మనుషులందరి మీద, పరిస్థితులన్నిటి మీద ఆయనకు అధికారం ఉన్నదన్న సత్యాన్ని మీరు మర్చిపోవద్దు. ఆయన మీ పరిస్థితుల్లో నుంచి మిమ్మల్ని విడిపించగలడు. యేసుక్రీస్తు ప్రభు తన శిష్యుల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయేటప్పుడు వారిని అనాథలుగా విడిచిపెట్టి వెళ్ళలేదండి. నేను మిమ్మల్ని అనాథలుగా విడువను, మీ యొద్దకు వస్తాను అని ఆయన వాగ్దానం చేశాడు. వారికి తోడుగా ఉండటానికి పరిశుద్ధాత్ముణ్ణి వారికి తోడుగా ఇచ్చి ఆయన వెళ్ళాడండి. యుగ సమాప్తి వరకు ఆయన వారితో కూడా ఉంటాను అని వాగ్దానం చేసి ఆయన ఆరోహణమయ్యాడు. ఆయన మన పరిస్థితుల్లో, మన గందరగోళాల్లో మనల్ని విడిచిపెట్టేవాడు కానే కాదు. అన్నిట్లో మనకు తోడుగా ఉండి అన్నిటి మీద ఆధిపత్యాన్ని ఆయన తీసుకొని వాటన్నిటిలో నుంచి మనలను విడిపించడానికి సమర్థుడిగా ఉన్నాడు. గుర్తుపెట్టుకోండి, దేవుడు మీ చుట్టూ రేగే తుఫానులను అణిచివేస్తాడు. మీ హృదయంలో రేగే కలవరాలను సైతం, తుఫానులను సైతం ఆయన నిమ్మలపరుస్తాడు. ఆయన యందు విశ్వాసం ఉంచండి. ప్రతి సమస్య నుంచి ఆయన మిమ్మల్ని విడిపించి మీకు సమాధానం కలిగించగలడు. ప్రతి కలవరం, ప్రతి చింత, ప్రతి చిరాకు, ప్రతి బాధ, ప్రతి గందరగోళం, ప్రతి కలతల నుంచి ఆయన మిమ్మల్ని విడిపించి మిమ్మల్ని సమాధానపరచగలడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. దేవుని పిల్లలారా, ఈ వర్తమానం మీ ఆత్మీయ జీవితానికి ఉపయోగపడినట్లయితే మీ స్నేహితులకి, బంధువులకి, మీకు తెలిసిన వారందరికీ కూడా ఈ వర్తమానాన్ని షేర్ చేయండి. మరిన్ని అద్భుతమైన విషయాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవించునుగాక. ప్రభు చిత్తమైతే మరొక మంచి వాక్యం ద్వారా రేపు మరలా కలుసుకుందాం. మీ అందరికీ వందనాలండి.